పొలాల్లోకొచ్చి గట్ల మీద నుంచి తన ఊరివైపు నడక సాగించాడు. సాయంత్రం దారి పొడుగుతా అతను అంతకు మునుపు జరిగిన సంభాషణను మళ్లీ మళ్లీ మననం చేసుకోసాగాడు. తప్పెవరిది? తనదా, వైశాలిదా? ఆ క్షణాన మటుకు అతనికి తన తప్పేమీ లేదనిపించింది. తప్పంతా వైశాలిదే. ఆమెకు తన మీద కంటే ఆమె కొడుకుల మీద ప్రేమ ఎక్కువ ఉంది. తనైనా గాని రాజుగాడిని ఎంతవరకని భరించగలడు? వాడు తనను మరీ శత్రువులా చూస్తున్నాడు. తను ఎంతగా సర్దుకుపోదామన్నా కుదరడం లేదు. వైశాలి కన్నా ఉండాలి కదా. కొడుక్కి పరిస్థితి వివరించి సర్ది చెప్పొచ్చు. కానీ ఆమె అదేమీ లేకుండా తన మీద విసుక్కుంటోంది, తన మీద విరుచుకుపడుతోంది. తనైనా గాని ఎంత మట్టుకని సర్దుకుపోగలడు? కోపతాపాల్లో ఉన్నప్పుడు మనిషిలో విచక్షణా జ్ఞానం అనేది ఉండదు. యోగి పరిస్థితి కూడా ఇప్పుడు అలాగే ఉంది. ఎంతసేపు అతను తన వైపు నుంచే ఆలోచిస్తున్నాడు గాని వైశాలి వైపు నుంచి అసలు ఆలోచించడం లేదు. వైశాలి అబల. 10 ఏళ్లలోపు కొడుకుకి కొన్ని చెప్పకూడని విషయాల గురించి ఎలా చెబుతుంది అన్నది ఎంతకీ తట్టడం లేదు. ఊళ్ళోకొచ్చాడతను. రామమందిరం వద్దకొచ్చేసరికి అక్కడ అరుగు మీద కూర్చుని అతని బాల్యమిత్రులు కొందరు కనిపించారు. అతన్ని చూడగానే ఒక మిత్రుడు కేక పెట్టాడు. అరే యోగి, ఇటు రారా నాయనా, ఈ మధ్య నీ దర్శనాలే ఉండడం లేదు. బలవంతాన తన మూడ్ని మార్చుకుంటూ మొహం మీదకి చిరునవ్వును పులుముకున్నాడు యోగి. తను కూడా వెళ్ళి వాళ్ళ పక్కన అరుగు మీద కూర్చున్నాడు. ఏం చేస్తున్నావురా, అసలు కనిపించడమే లేదు. ఏం చేయడం లేదురా. ఉద్యోగం చేయడం లేదా? లేదురా. ముసలిపాడులోనే ఉంటున్నావా? ఆ మాటలంటున్నప్పుడు అతను తన పక్కవాడి వైపు చూసి కన్ను కొట్టడం కనిపించింది యోగికి. కోపాన్ని దిగమింగుకుంటూ అవునరా అన్నాడు. అంతలోనే అచ్చయ్య అనేవాడు అందుకున్నాడు. వాడికి ఉద్యోగం చేయాల్సిన కర్మేం పట్టిందిరా? రాజారా వాడు, రాజా. అదేంట్రోయ్? లేకపోతే ఏంట్రా, వాడికి ఉద్యోగం చేయాల్సిన కర్మేంటి? బంగారు పిచ్చుక వాడిని పెళ్లి చేసుకుంది. ఇంక వాడికి డబ్బులకేం కొదవా? వాళ్ళు ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నారో యోగికి తెలుస్తూనే ఉంది. అక్కడ కూర్చున్న వాళ్లలో యోగిని అభిమానించే తాతారావు అనే ఒక మిత్రుడున్నాడు. యోగికి సపోర్ట్ చేయడం కోసమని అతనన్నాడు. ఒరే, యోగిని అనవెందుకురా? మీరు మట్టుకు కట్నం తీసుకుని పెళ్లి చేసుకోరా? వాడొక ఆదర్శం కోసమన్నా చేసుకున్నాడు. మీలో ఏమి ఆదర్శముందని వాడిని విమర్శిస్తున్నారా? తాతారావు కల్పించుకోవడం మూలంగా మరింత అనర్థం జరిగింది. అచ్చయ్య ఇలా అన్నాడు. ఒరే, మేం చేసుకున్న పెళ్లి యోగి చేసుకున్న పెళ్లి ఒకటేనంటావురా? కాక మరి. ఒరే పిచ్చికన్నా, మేం చేసుకున్న పెళ్ళాలు ఫస్ట్ హ్యాండిల్ రా. కాని యోగి. అతని మాటలు పూర్తి కాకుండానే యోగి చప్పున లేచి నిలబడ్డాడు. ఒరే అచ్చయ్య, ఎంత ధైర్యంరా నీకు అంటూ కోపంగా వెళ్ళి అతని కాలర్ను పట్టుకున్నాడు. క్రూరంగా అతని కళ్ళలోకి చూస్తూ కాలర్ను అటు ఇటు గుంజి బిగబట్టిన గొంతుతో ఎక్కడ లేని కాఠిన్యాన్ని కనబరుస్తూ, నిజంగా నీ పెళ్ళం ఫస్ట్ హ్యాండ్ దని నువ్వు చెప్పగలవురా అచ్చిగా? నీ పెళ్ళం జీతగడి పక్కలో పడుకోలేదని నువ్వు రుజువు చేసుకోగలవురా? ఆ మాటలన్నాక అచ్చయ్యను ఒక్క నెట్టుతో అవతలకు తోసి చరచరా రోడ్డు మీదకు వచ్చాడు యోగి. ఈ సంఘటనతో యోగి మనసు మరింత వికలమైపోయింది. అసలు ఈ ఊరు రాకుండా ఉండాల్సింది అనిపించింది. దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఏం చెయ్యాలిప్పుడు? ఎటు వెళ్ళాలి? కాసేపు సుశీల వాళ్ళింటికి వెళ్ళాలనిపించింది. కానీ ఆమె అమాయకంగా వేసే అడ్డమైన ప్రశ్నలకు సమాధానం చెప్పే ఓపిక ఇప్పుడు తనకు లేదు. కొద్దిసేపు మైథిలి వాళ్ళ ఇంటికి వెళదామనిపించింది. కానీ ఈ మూడ్లో అక్కడికి వెళ్ళడం బాగోదనిపించింది. విచిత్రమేంటంటే చాలా సందర్భాల్లో అతడికి మైథిలి అనే గుర్తొస్తుంది కానీ రావు మేస్టారు అని అంతగా గుర్తుకు రాదు. ఆ విషయం తలచుకుంటే అతనికి ఒక్కోసారి చాలా ఆశ్చర్యంగా కూడా అనిపిస్తోంది. అప్రయత్నంగా అతని అడుగులు తండ్రి ఇంటివైపు పడ్డాయి. అప్పటికి చీకటి పడింది. కొడుకుని చూడగానే అతని తల్లి చాలా ఆనందపడింది. రానాయనా రా అంది సంతోషంగా. అతడిని కూర్చోబెట్టి ఆమె పిండి రుబ్బుతుంటే ఆశ్చర్యంగా అడిగాడు. ఇప్పుడేం చేస్తున్నారమ్మా? ఏం లేదు నాయనా, గారెలు చేస్తాను. నా బిడ్డ నా చేతి తిండి తిని ఎన్నాళ్లయిందో ఆప్యాయంగా అన్నదామె. యోగి కూడా ఏమీ అభ్యంతరం పెట్టలేదు. నిజంగానే తన ఆమె చేతి తిండి తిని ఎన్నాళ్లయింది? విమలక్క తనూ కలిసి తినేవాళ్ళు. అమ్మ వడ్డించేది. తను విమలక్కతో పోట్లాడుతుంటే అమ్మ తన వైపే వకాల్తా తీసుకుని ఆమెను కోపడేది. ఇప్పుడు విమలక్క లేదు, తను ఇంటికి రావడం లేదు. ఎంత త్వరలో జీవితం ఎంతలా మారిపోయింది. ఇప్పుడు అతని మనసులోంచి వైశాలితో పోట్లాట, మిత్రుల హేళన అన్నీ తొలగిపోయాయి. తను చిన్నపిల్లాడు. ఎదురుగా అమ్ముంది. తనకు ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా ఆమె ఆదుకుంటుంది. తన ఆమె ఒడిలో పడుకుంటే తన మీదకొచ్చే లోకాన్ని, కాకుల్ని ఆమె అవతలకి పారద్రోలుతుంది. బుచ్చయ్య లేడు. అదంతా తను కన్న ఒక పీడకల. వాళ్ళంతా ఆ పీడకలలోని నీడలు. ఎందుకనో యోగికి ఏడవాలనిపించింది. గొంతు గద్గదంగా అయినట్లనిపించింది. వెళ్ళి పొయ్యి ముందు కూర్చున్న తల్లి పక్కన కూర్చున్నాడు. తొందరగా కానీయమ్మా, ఆకలవుతోంది అన్నాడు పిల్లాళ్లా. నా నాయన ఎప్పుడు తిన్నావో ఏమో, అయిపోవచ్చింది నాయన. ఆమెకు కూడా అతనికి మించిన ఆనందంగా ఉంది. ఎన్నాళ్లకో వచ్చాడు కొడుకు. పిచ్చిమొద్దు విమల చచ్చి ఏ లోకానుందో గాని బతుకుంటే అది ఎంత సంతోషించేదో. దానికి కూడా ఈడంటే ప్రాణం. వాడేమిటి ఇంత వేళగాని వేళొచ్చాడు? పెళ్ళయ్యి 6 నెలలన్నా కాలేదు, ఇంతలోనే గొడవలొచ్చాయా వాళ్ళ మధ్య? తనకసలు ఈ పెళ్లి ఇష్టం లేదు. ఇద్దరు పిల్లల తల్లితో పెళ్ళేంటి నా బొంద? వీడు కాకపోతే ఆ పిల్లకన్నా బుద్ధుండద్దు. దాందేం పోయింది, బంగారం లాంటి పిల్లాడు తేరగా వచ్చాడు. చేసుకుందే నంగనాచి తన పిల్లవాణ్ణి వలలో వేసుకుంది. వీడెక్కడ బాధపడతాడోనని తన పెళ్లికి అభ్యంతరం చెప్పలేదు. ఆ రోజే తను ఏదోలా అడ్డం పడినట్లయితే బావుండేది. ఈ రకంగా ఉన్నాయి ఆమె ఆలోచనలు.
అమ్మా, నాన్న ఆరోగ్యం ఎలా ఉందమ్మా? నాన్నకేం, బాగానే ఉన్నాడయ్యా. నీ గురించే ఆయన బెంగ. నువ్వు విమల గుర్తుకొచ్చినప్పుడల్లా ఇద్దరము బాధపడుతుంటాం. బెంగతో కళ్ళు తుడుచుకుందామే. యోగి గొంతులోకి ఇంత పెద్ద ఏడుపు ముద్దొచ్చి అడ్డం పడినట్లయింది. కొద్దిసేపు ఇద్దరూ ఏమీ మాట్లాడలేదు. తర్వాత మళ్ళీ మామూలు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా తండ్రొచ్చాడు. ఎవరొచ్చారే, మాటలు వినిపిస్తున్నాయి అన్నాడు అంత దూరం నుంచే. అబ్బాయి వచ్చాడండి సంబరంగా అంది తల్లి. ఎరా, బాగున్నారా అంతా అన్నాడాయన. బాగానే ఉన్నాను నాన్న. యోగికి ఎక్కడో ఏదో పొరపాటు జరిగిపోయినట్లుగా అనిపించింది. తన ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోకుండా ఉండాల్సింది. వైశాలితో పెళ్లి పేటాకులు పెట్టుకోకుండా ఉండాల్సింది. విమలక్క కూడా అనుకోని రీతిలో అలా గర్భవతి కాకుండా ఉండాల్సింది. అప్పుడు అందరూ కలిసి ఇంట్లో కబుర్లు చెప్పుకుంటూ ఆప్యాయతలు ఒలకబోసుకుంటూ ఎంత బాగుండేది జీవితం. యోగికి విధి, దేవుడు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు గాని ఎవరో ఎక్కడో తమ ఆనందమైన కుటుంబానికి అన్యాయం తలపెట్టారనిపించింది. తండ్రి కొడుకులిద్దరూ భోంచేస్తుంటే తల్లంది, ఈ పూట ఈ చీకట్లో ఇంకేం వెళతావయ్యా, ఇక్కడే ఉండరాదు. యోగికి వైశాలి వద్దకు వెళ్లాలన్న ఆలోచనే అప్పటిదాకా అసలు తట్టలేదు. ఇప్పుడిక వెళ్ళమ్మా, బాగా అలసిపోయాను, ఇక్కడే పడుకుంటాను. తల్లి తండ్రి ఇద్దరూ ఒకరి మొహంలోకొకళ్ళు చూసుకోవడాన్ని యోగి గమనించలేదు. అన్నం తినడమై అవగానే వెళ్ళి పక్క మీద పడుకున్నాడు. అతనికి ఎప్పుడో కునుకు పడుతుండగా అవతల నుంచి లీలగా కలలో వినిపిస్తున్నట్లుగా తల్లి తండ్రి లోగొంతుకతో మాట్లాడుకుంటున్న మాటలు వినిపించసాగాయి. వాడేంటండి అక్కడికి వెళ్ళలేదు? ఆ పిల్లతో ఏమన్నా పోట్లాడొచ్చాడా ఏంటి? ఏమోనే, ఏం చెబుతాం? నాకేదో అనుమానంగా ఉందండి. అనుమానం ఉండి ఏం చేస్తాను చెప్పు? ఏమోనండి, నాకేదో భయంగా ఉంది. ఇంట్లోంచి వెళ్ళిపోయి అన్నాళ్ళు బయటున్ననాడు ఒక్కనాడన్నా వచ్చి ఇక్కడ ఇలా పడుకున్నాడా? అలాంటిది పెళ్ళై 6 నెలలన్నా కాలేదు. వాళ్ళేదో గొడవ పడుతున్నారేమో అనిపిస్తోందండి. ఇలాంటి పెళ్ళిళ్ళలో గొడవలు కాక ఏముంటాయే చెప్పు. అప్పుడే నాకు అసలు ఈ పెళ్ళి ఇష్టం లేదు. ఇష్టం లేదంటే వాడు ఊరుకునే రకమా? అందుకే ఎదురు చెప్పకుండా నీ ఇష్టమని ఊరుకున్నాను. ఆ టక్కు టమారాలాడి వాడినంతగా వలలో వేసుకుందాయే. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు అనుకుని ఏం లాభం? మనమేమన్నా కల్పించుకుంటే బాగుంటుందేమోనండి. ఏమని కల్పించుకుంటామో చెప్పు. వెళ్ళి ఏమన్నా చెప్పబోతే ఆ అమ్మాయి మీరెవళ్ళు నాకు చెప్పడానికి అనంటే ఏం చేస్తాం? ఆ అమ్మాయి దాకా ఎందుకు? మనవాడు మాత్రం అలా అనడని నమ్మకం ఏమిటి? ఏమోనండి, ఈ కొంపకేదో శని పట్టుకున్నట్టుంది. తల్లి స్వరంలో దిగులు. యోగికి అదంతా తను కలలో వింటున్నాడో వాస్తవంలో వింటున్నాడో అర్థం కాలేదు. అంతగా సుషుప్తావస్థలో ఉన్నాడు. తనిక్కడికి రాకుండా ఉంటే బాగుండేదేమో పూర్తి నిద్రలోకి జారిపోబోతూ అనుకున్నాడు. ఒక్కోసారి అతి ప్రేమలు కూడా ఇలాంటి ఎవర్షన్లకు దారితీస్తుంటాయి.
ఉదయాన యోగి తిరిగి ముసలపాడు వెళ్లేసరికి ఇంట్లో వైశాలొక్కతే ఉంది. అప్పటికి 9 దాటింది. పిల్లలిద్దరూ బడికి వెళ్ళిపోయారు. రవిని కూడా ఈ ఏడాదే బడిలో చేర్చారు వాళ్ళు. గుమ్మంలో ఎదురైన వైశాలి మొహంలో కన్నా చూడకుండా నేరుగా తన గదిలోకి నడిచాడు. వెళ్ళి తన మంచం మీద కూర్చున్నాడు. ఆమె కాఫీ తీసుకునొచ్చింది. సీరియస్గా తాగి గ్లాసును అవతల పెట్టాడు. లోలోపల అతనికి ఆమెతో మాట్లాడాలని, నిన్న జరిగిన దానికి రాజీ పడాలని ఉంది గాని ఆమె అంత బెట్టుగా ఉన్నప్పుడు తనెందుకు బయటపడాలనిపించింది. నీళ్లు తోడాను, స్నానం చేయండి. ఇదేంటి ఇవాళ కొత్తగా అండి అంటోంది. మాట్లాడకుండా లేచి స్నానం చేసొచ్చాడు. ఒంటికి పౌడర్ రద్దుకుని ఫ్రెష్గా హాయిగా మళ్ళీ మంచం మీద కూర్చున్నాడు. కిటికీలోంచి బయటకు చూడసాగాడు. వైశాలొచ్చి గుమ్మంలో నిలబడింది. కనుచివర్ల నుంచి అతను చూశాడుగాని మాట్లాడలేదు. ఆమె మాట్లాడందే తనెందుకు మాట్లాడాలి? తనకేనా బెట్టులేంది? కొద్దిసేపు అలా నిలబడి ఆమె మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. ఆమె ప్రతి చప్పుడును అతను గమనిస్తూనే ఉన్నాడు. గాజుల చప్పుడు, పౌడర్ రాసుకుంటోంది, తల దూకుంటోంది, ఇటువైపే వస్తోంది. చప్పున తల తిప్పి కిటికీలోంచి బయటకు చూడసాగాడు. గుమ్మంలో నిలబడింది. ఎంతసేపు నిలబడుతుందో చూద్దాం. తన వద్దకొచ్చింది. ఆ సమయాన యోగికి ఆమె వైపు తల తిప్పి చూడాలని, చూసి నవ్వాలని, నవ్వి మాట్లాడాలని అనిపించింది. అయినా నిగ్రహించుకున్నాడు. ఆమె అతని పక్కనే పక్క మీద కూర్చుంది. అయినా యోగి మాట్లాడలేదు. అతని ఒడిలో తల పెట్టుకుని పడుకుంది. ఆమె భుజాలు ఎగిరెగిరి పడుతున్నాయి. నవ్వుతోంది. ఆమె తలను పైకెత్తాడు. ఆమె నవ్వడం లేదు, ఏడుస్తోంది. ఆమె కళ్ళ నిండా నీళ్లు. చచ్చ వైశాలి, ఏడుస్తున్నావా? ఎందుకు? మీరు చేసిన దానికి ఏడవక నవ్వమంటారా? గబాల్న అతనికి అనిపించింది. అవును, ఆమె తనను మీరు మీరు అంటుందేంటి? అవునుగాని వైశాలి, ఇవాళేంటి నువ్వు నన్ను మీరు మీరు అని కొత్తగా పిలుస్తున్నావు? ఇవాళ నుంచి మిమ్మల్ని అలాగే పిలుస్తాను. అదేంటి, ఎందుకని? ఎందుకనా? గబాల్న ఆమె గొంతు పెద్దది చేసి కళ్ళు మూసుకుని, నువ్వు నా మొగుడివి కదా అందుకని అనేసి చప్పున అతని గుండెల్లో మొహాన్ని దాచుకుంది. యోగి, రాజు సంగతి ఏమన్నా చేస్తే బాగుంటుంది. యోగికి చాలా సంతోషం వేసింది ఆమె అలా అనడం. ఏం చేద్దామంటావు? నాకు అదే అర్థం కావడం లేదు. ఎక్కడన్నా బోర్డింగ్ స్కూల్లో చేర్పిస్తే? ఉలిక్కి పడిందామె. వాణ్ణి విడిచి నేను ఉండలేను యోగి. వాడు కూడా నన్ను విడిచి ఉండలేడు, బెంగ పెట్టుకుంటాడు. మరేం చేద్దామంటావు? ఎల్లుండి మైథిలి వాళ్లను మన ఇంటికి భోజనానికి పిలుద్దాం. అప్పుడు వాళ్ళను సలహా అడుగుదాం. అవును, అలాగే చేద్దాం. మైథిలి రావులను భోజనానికి పిలిచిన రోజున ఇల్లంతా చాలా సందడిగా గడిచింది. పిల్లలు వాళ్ళని చూసి చాలా సంబరపడ్డారు. ఈ మధ్య సీరియస్గా ఉంటున్న రాజు కూడా మైథిలి వద్ద నవ్వుతూ సరదాగా కబుర్లు చెప్పాడు. అందుకు మాత్రం వైశాలి చాలా సంతోషాన్ని పొందింది. మధ్యాహ్నం భోజనాలయ్యేసరికి 1 గంట అయింది. కొద్దిసేపు ఆటలాడుకుని రవి నిద్రపోయాడు. రాజును తీసుకుని మైథిలి పెరట్లోకొచ్చింది. ఇద్దరూ ఉసిరి చెట్టు కింద కూర్చున్నారు.
రాజు, మా ఇంటికొచ్చి మాతో పాటు ఉంటావా? ఉపోద్ఘాతంగా అంది మైథిలి. ఉండను. ఎందుకు? ఏం లేదు, మాకు పిల్లలెవరూ లేరు కదా, నీతో కాలక్షేపం అవుతుందని. రోజూ నీకు నేను బోల్డు కథలు చెప్తాను. మాస్టారు వాళ్ళ స్కూల్లోనూ చదువుకోవచ్చు. లేదు, నేను మా అమ్మ దగ్గరే ఉంటాను. అమ్మంటే అంత ఇష్టమా? అవును అన్నట్లు తలూపాడు రాజు. నాన్నంటే? నాన్న లేడుగా, చచ్చిపోయాడుగా. ఆ నాన్న కాదు, యోగి నాన్న. యోగి నాన్న అనగానే రాజు మొహం గంభీరంగా తయారైంది. యోగి నాన్న ఎలా అవుతాడు? అంకుల్ అవుతాడు. సరే, అంకుల్ అనుకుందాం. యోగి అంకుల్ అంటే నీకు ఇష్టం లేదా? కుర్రవాడేం మాట్లాడలేదు. కొద్దిసేపు ఊరుకుని మళ్ళీ అడిగింది మైథిలి. బాబు, నేను మాట అడుగుతాను, చెబుతావా? ఏంటి? రహస్యం చెబుతున్నట్లు గుసగుసగా అడిగిందామె. యోగి అంకుల్ నిన్ను సరిగ్గా చూడడం లేదా? కొడుతున్నాడా నిన్ను? లేదన్నట్లు అడ్డంగా తలూపాడు రాజు. మరైతే యోగి అంకుల్ పేరు చెప్పగానే కోపంగా చూస్తావెందుకు? ఏం లేదు, ఆయన్ని అంకుల్ అంటే బాగుంటుంది గాని నాన్న అంటే బాగోడం లేదు. ఎందుకని? ఎందుకేంటి? ఎవరికన్నా ఇద్దరు నాన్నలుంటారా? ఊళ్ళో ఎవరికన్నా ఇద్దరు నాన్నలున్నారా? అమ్మ చాలా తప్పు పనిచేసింది. నాన్న చనిపోతే అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. ఊళ్ళో ఎవరన్నా ఆడవాళ్ళు అలా పెళ్లి చేసుకుంటారా చెప్పు అంటే. మైథిలి ఇంకా పిల్లవాడిని ప్రశ్నలేమీ వేయలేదు. ఆమెకు అర్థమైంది, తోటి పిల్లల మాటలేవో అతన్ని బాధిస్తున్నాయి. ఆ మాటలే వైశాలితో అన్నదామె. పిల్లలిద్దరినీ ఆడుకోమని బయటికి పంపి నలుగురు కూర్చుని చర్చించుకున్నారు. అతని అసలు తండ్రిని ఎరిగిన ఈ ఊరి పిల్లలకు దూరంగా, ఈ ఊరి వాతావరణానికి ఎడంగా ఉంటే ఏమన్నా మార్పు కలగచ్చు. కాని ఎలా? నన్ను విడిచి ఉండనంటున్నాడు. నేను కూడా వాణ్ణి విడిచి ఉండలేను. పోనీ ఓ పనిచేస్తే అన్నాడు రావు. ఏంటి? ఆత్రంగా అంది వైశాలి. ఇంతకుముందు యోగి విమలతో కలిసి అద్దెకున్న ఇంటిని చంద్రమ్మ అమ్ముతానంటోంది. దాన్ని కొనుక్కుని మీరక్కడికొచ్చేస్తే? తెలుసుకోండి మాస్టారు, ఈ బాధను భరించలేకుండా ఉన్నాను. పిల్లలిద్దరూ యోగితో ఎంత సఖ్యంగా ఉంటే నాకంత హాయిగా ఉంటుంది. నాకు కూడా ఈ ఊరి వాతావరణానికి దూరంగా ఉంటేనే బాగుండనిపిస్తోంది. త్వరగా తెలుసుకోండి మాస్టారు. ఆమె ఎంత కమ్మినా సరే కొనేద్దాం. మరి నువ్వేమంటావు యోగి? రావు యోగి వైపుకు తిరిగి అన్నాడు. అనేదేముంది, అలాగే చేయండి అన్నాడే గాని లోలోపల కొంచెం బాధగానే అనిపించింది. వైశాలి తనతో సంప్రదించి ఆమె ఆ మాటలంటే బాగుండనిపించింది. ఆమె తనకు విలువివ్వనట్లు, తన ప్రాముఖ్యతను బాగా తగ్గించినట్లు ఫీల్ అయ్యాడు. ఆమె సొమ్ము ఆమిష్టం, లోలోపల నిష్ఠూరంగా అనుకున్నాడు. 4 నెలలు గడిచాయి. ఇప్పుడు యోగి వైశాలితో కలిసి తన ఊళ్ళోనే ఉంటున్నాడు. చంద్రమ్మ ఇంటిని వాళ్ళు కొనేశారు. మొసలిపాడులో తన ఇంటిని వైశాలి అమ్మకానికి పెట్టింది. ఈ ఇంట్లో చేరిన మొదట్లో యోగికి మాటిమాటికి విమల గుర్తుకొచ్చేది. ఈ ఇంట్లోనే విమలక్క గర్భాన్ని మోసింది. తామిద్దరూ ఈ ఇంట్లో ఎన్ని కబుర్లు చెప్పుకున్నారో, ఎన్నిసార్లు దెబ్బలాడుకున్నారో.
ఒకటి రెండు సార్లు రాత్రులు నిద్రలో ఉండగా అతనికి విమలొచ్చి ఒరే యోగి యోగి అంటూ తట్టి లేపినట్లుగా అనిపించి లేచి కూర్చున్నాడు. క్రమంగా అతనికి ఆ జ్ఞాపకాలు బాధించడం తగ్గిపోయింది. పిల్లలిద్దరినీ ఆ ఊళ్ళో ఉన్న స్కూల్లో చేర్పించారు. వీలైనప్పుడల్లా యోగి సాయంత్రం సమయాల్లో వైశాలిని పిల్లల్ని తీసుకుని ఊరి చివర కాలవగట్టుకు షికారుకు వెళుతున్నాడు. వైశాలి యోగి పిచ్చాపాటి మాట్లాడుకుంటుంటే పిల్లలిద్దరూ అవతల ఆడుతుంటారు. రావు సలహా బాగానే పనిచేసింది. ఈ ఊరి వాతావరణంలో క్రమంగా రాజు యోగిని అంగీకరించే స్థితికొచ్చాడు. అలాని అతను యోగిని నాన్న అని పిలుస్తున్నాడని కాదు, ఇప్పటికీ అతను యోగిని అంకులనే పిలుస్తున్నాడు. కాకపోతే యోగిని అతను తన ఇంటి సభ్యుడిగా, తన తల్లిని ప్రేమించే ప్రాముఖ్యత గల వ్యక్తిగా, తన శ్రేయస్సు కోరే వ్యక్తిగా అంగీకరిస్తున్నాడు. ఇందుకు కొంత వైశాలి యోగిల ప్రవర్తన కూడా కారణం కావచ్చు. వాళ్ళిద్దరూ ఇప్పుడు రాజు సమక్షంలో సరసాలాడడం లేదు కాబట్టి ఒకరి కోసం ఒకరు తహతహతో లేచి కలుసుకోవడమూ లేదు. అందుకు కారణం వాళ్ళ మధ్య ఆకర్షణ తగ్గడమూ కాదు. ఇద్దరికీ ఇప్పుడు పగలు ఏకాంతం చిక్కుతోంది. పిల్లలిద్దరూ బడికి వెళ్ళాక వైశాలి పనుల్ని పూర్తి చేసుకునొచ్చి అతని పక్కన కూర్చుంటుంది. అతను ఆమెను తన ఒడిలోకి తీసుకుంటాడు. అతను మధ్యాహ్నం నిద్రలేచేసరికి ఆమె కాఫీ చేసి తీసుకొస్తుంది. పిల్లలు ఇంటికి తిరిగి వచ్చేసరికి ఏదో ఒక టిఫిన్ చేస్తుంది. పిల్లలతో కలిసి వాళ్లను స్కూలు విశేషాలు అడిగి తెలుసుకుంటూ టిఫిన్ పూర్తి కావిస్తారు. ఎవరూ అలసటతో లేకపోతే అంతా కలిసి ఊరు బయటికి షికారుకు వెళతారు. ఇంతకంటే ఆనందదాయకమైన జీవితం ఏముంటుంది? ఇంతకంటే ఆదర్శపూరితమైన సంసారం ఏముంటుంది? ఏ ఒడిదుడుకులు లేని అలాంటి సంతోషమయమైన సందర్భాల్లో ఒక్కోసారి యోగి తనను చూసి తాను ఎంతో గర్వపడతాడు, సంతృప్తిని ఫీల్ అవుతాడు. తనదొక పర్ఫెక్ట్ జీవితంగా అనిపిస్తుంది అతనికి. ఓ రోజు పగలు పిల్లలిద్దరూ బడికి వెళ్ళి తామిద్దరూ మంచం మీద ఎదురుబొదురుగా పడుకుని ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటున్న సమయాన వైశాలి అతనితో అంది, నీకో మంచి వార్త యోగి. ఏంటది? చెబితే ఏమిస్తావు? కూర్చుని ముద్దిస్తాను. చెప్తా. ఏంటా మంచి వార్త వైశాలి? నువ్వు తండ్రివి కాబోతున్నావు. ఏంటి నిజంగానే? ఎగిరి గంతేసినంత పనిచేశాడు యోగి. చప్పును లేచి ఆమె పొట్ట మీద ముద్దు పెట్టుకున్నాడు. ఏంటి ఈ బంగారపు కొండలోనే? అవునన్నట్టు ఆనందంగా తలాడించింది వైశాలి. మరి పొట్ట ఎత్తు కాలేదేంటి? అప్పుడే ఎక్కడ కనిపిస్తుంది? మరి నీకెలా తెలిసింది? అవన్నీ నీకేం తెలుస్తాయి, మగవాడివి. కొంచెం సేపాగి ఆమె మళ్ళీ అంది, యోగి, నీకు మగపిల్లాడు కావాలా ఆడపిల్ల? బ్రహ్మాండంగా మగపిల్లాడు కావాలి. ఎందుకని? ఎందుకేంటి, మొదటగా పుట్టే పిల్లాడు మగపిల్లవాడైతేనే బాగుంటుంది. అదేంటి యోగి, మొదట ఇద్దరు మగపిల్లలే కదా. వాళ్ళు నీకు నాకు మగపిల్లవాడు కావద్దా? సంతోషంలో వాళ్ళ మాటల్ని గబగబా అనుకున్నారు. ఆఖరి మాటలన్నాక మాత్రం ఒకరి మొహంలోకొకళ్ళు బిత్తరపోయి చూసుకున్నారు.
ఆ తర్వాత ఎవరికేం మాట్లాడాలో తెలియలేదు. ఒకరి ఉనికి ఒకరికి ఇబ్బందిగా అనిపించింది. యోగి ఏదో అనబోయేసరికి ఆమె లేచి లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజల్లా యోగి చాలా ఉల్లాసంగా గడిపాడు. ఆ రాత్రి అతనికి ఎంతకీ నిద్ర పట్టలేదు. తనకు పుట్టబోయే కొడుకు గురించి ఆలోచించసాగాడు. వాడెలా ఉంటాడు? తనలాగా, వైశాలిలాగా? మంచం మీద ఇటు కదిలాడు, అటు కదిలాడు. ఉద్వేగంతో బీపీ వచ్చినట్లుగా ఉంది అతని పరిస్థితి. రాత్రి 10 దాటింది, 11 దాటింది. ఇక లాభం లేదనుకుని లేచి తలుపు తెరుచుకుని రోడ్డు మీదకొచ్చాడు. ఊరంతా ప్రశాంతంగా ఉంది. రోడ్డు మీద అక్కడక్కడ విద్యుత్ దీపాలు వెలుగుతున్నాయి. ఎముకలు కొరికే చలి. ఎక్కడా గాలి కదలికలేదు. నెమ్మదిగా రోడ్డు మీద నడవసాగాడు. అంతటా నిశ్శబ్దం, చప్పుడు శూన్యం. ఇళ్లన్నీ నిద్రలో జోగుతున్నట్టుగా మత్తుగా నిలబడున్నాయి. నిర్మలంగా ఉన్న నల్లటి ఆకాశంలో తెల్లటి చుక్కలు ఎవరో అంటించినట్లుగా కనిపిస్తున్నాయి. అలవిగాని సంతోషంతో యోగి మనసు ఉక్కిరిబిక్కిరవుతోంది. గొంతెత్తి పెద్దగా నవ్వాలనిపిస్తోంది. అటు ఇటు పిచ్చిగా పరుగులు తీయాలనిపిస్తోంది. చుట్టూ నిశ్శబ్దంగా నిలబడున్న ఆ ఇళ్ళు, పైన ఆకాశంలో నిశ్చలంగా చూస్తున్న కోట్లాది ఆ కళ్ళు, అదంతా జరగబోతున్న ఏదో అనూహ్యమైన సంఘటన కోసం ప్రకృతి ఊపిరి బిగబట్టి నిరీక్షణగా చూస్తోందనిపిస్తోంది. చుట్టూ ఇళ్లల్లో స్పృహ లేకుండా పడి నిద్రపోతున్న మనుషులు అతనికి శవాల్లా అనిపించారు. చిన్నప్పుడు తాను చదివిన జానపద కథ గుర్తుకొచ్చింది. అందులో శాపం వల్ల స్పృహలు కోల్పోయి ఏళ్ల తరబడి శవాల్లా పడున్న ఆ నగరపు ప్రజలు, రాజు గుర్తుకొచ్చారు అతనికి. రాజకుమారుడు ఆ నగరంలోకి ప్రవేశించగానే ఎక్కడి వాళ్లంతా అక్కడ ప్రజలు శాపవిముక్తులయ్యి హఠాత్తుగా నగరం కోలాహలంతో నిండిపోతుంది. మంగళ వాద్యాలతో మహారాజు తన పరివారజనం వెంటరాగా ఆ రాజకుమారుడికి ఎదురొచ్చి సాదరంగా ఆహ్వానించి తన కూతురినిచ్చి పెళ్లి చేస్తాడు. ఆ సమయాన యోగికి తనున్న సిచ్యుయేషన్ అలాంటిదేనని అనిపించింది. ఆ రాజకుమారుడు తనే అనిపించింది. అంటే ఈ ఊళ్ళో వాళ్లను తను శాపవిముక్తుల్ని చెయ్యాలా? పెద్దగా ఒక అరుపరిస్తే, బౌరుమంటూ పెద్దగా ఏడిస్తే, దొంగలు దొంగలు అంటూ ఆందోళనగా గావుకేకలు పెడితే జనమంతా నిద్రలేవకేం చేస్తారు? శాప విముక్తులు అవడం అంటే అదే. నవ్వొచ్చింది అతనికి. అయితే ఆ రాకుమార్తె ఎవరు? హైమ? ఆమె రాకుమారుణ్ణి తిరస్కరించిందే. వైశాల? ఆమె రాకుమారుణ్ణి వరించిందే. ఓ పాపాయిని కూడా అందిస్తుందే. My Vaishali. సంతోషంతో ఒక పరుగు తీశాడు యోగి. వీధి చివర కుక్కలేచి అరవడంతో పరుగుని ఆపేశాడు. మళ్లీ వెనుతిరిగి ఇంటివైపు నడక సాగించాడు. వైశాలి పొట్ట రోజురోజుకి పెద్దదవుతోంది. పొట్ట పెద్దగా అవుతున్న కొద్దీ ఆమె నడిచేటప్పుడు కొంచెంగా వెనక్కి వంగబడి నడుస్తోంది. కూర్చునేటప్పుడు, నిలబడేటప్పుడు ఆమె అమ్మా అయ్యా అంటూ ఆయాసాన్ని పొందుతోంది. ఒక్కోసారి ఆమె యోగిని గబగబా కేకేసేది. యోగి యోగి ఇటురా, లోపల పాపాయి కదులుతోంది విను అనేది. యోగి కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె పొట్ట మీద చెవిని ఆనించేవాడు.
అవును వైశాలి, దొంగ వెధవ కదులుతున్నాడు అనేవాడు. దొంగ వెధవేంటి అనేదామె విచిత్రంగా. ఏం దొంగ వెధవ అనకూడదు అనేవాడు యోగి బిక్కమొహం పెట్టి. ఆడపిల్లను పట్టుకుని దొంగ వెధవేంటి? అదా సంగతి. నేనింకా కడుపులో పిల్లల్ని దొంగ వెధవ అనకూడదేమో, అంటే ఏమన్నా చెడేమో అనుకుంటున్నాను. చెడేం కాదు గాని కొద్దిసేపు ఆగి అన్నదామె. నిజంగా నువ్వు మగపిల్లవాడు కావాలని కోరుకుంటున్నావా యోగి? నేననుకోవడమేమిటి, మనకు పుడుతోంది మగపిల్లాడే. కావాలంటే పందెం కాద్దామా? చురుగ్గా చూసిందామె. నువ్వు ఎలాంటి పందాలు కాస్తావో నాకు తెలుసులే బాబు, పందెము వద్దు ఏమీ వద్దు. చిలిపిగా నవ్వాడు యోగి. అతని ఈగో ఇంతెత్తుకు ఎదిగి నిలబడింది. ముసిముసి నవ్వులు నవ్వింది వైశాలి. నడుం మీద చేయి వేసుకుని కొద్దిగా వెనక్కు వంగబడి ఆమె భారంగా నడుస్తుంటే చూడ్డానికి యోగికి విచిత్రంగా అనిపించేది. నవమాసాలు నిండాయి. యోగి తెల్లొచ్చి వాళ్లకు అండగా ఈ ఇంట్లోనే ఉండసాగింది. ఓ రోజు తెల్లవారుజామున ఆమె ప్రసవించింది ఆడపిల్ల. హతాశుడైపోయాడు యోగి. తెలుగుదేశంలో చాలామంది పురుషులు తమకు మొదటగా పుట్టే బిడ్డ మగపిల్లాడు కావాలని కోరుకుంటారు. మగపిల్లాడు పుడితే గొప్ప, చూసావా నా మగతనం అన్నట్టు కాలు రేగరేసుకుని తోటి వాళ్ల వైపు స్వాతిశయంతో చూస్తారు. అదే ఆడపిల్ల పుడితే తోటివాళ్లు అదో రకమైన హేళంతో చూడడమే కాక హేళనగా కూడా మాట్లాడతారు. పాపం ఆడపిల్లట్రా అంటూ చులకం చేస్తారు. యోగి లౌకికపు మనిషి కాకపోయినా తనకు తెలియకుండానే అప్రయత్నంగా ఈ విషయంలో ఇన్ఫీరియారిటీని ఫీల్ అయ్యాడు. వైశాలి మాత్రం అదేమీ గమనించకుండా అతన్ని చూడగానే వెక్కిరించింది. చూసావా యోగి, నేనే నెగ్గాను. ఆ వెంటనే అతని మొహం కళాహీనంగా ఉండడం చూసి ఆశ్చర్యంగా అడిగింది. అదేంటి అలా ఉన్నావేమిటి, నీకు సంతోషంగా లేదా? కాసేపు యోగి మాట్లాడలేదు. పిల్లవైపు చూస్తూ చూపుడు వేలుతో పిల్ల చేతిని తాకుతూ కూర్చున్నాడు. కాదుగాని వైశాలి, మొదట మగపిల్లవాడైతే బాగుండేది. అదేంటి అలా అంటావ్? ఆశ్చర్యంగా అన్నదామె. మొదట ఇద్దరు మగపిల్లలే కదా, ఇప్పుడు ఆడపిల్లయితేనే బాగుంటుంది. ఆమె ఆ మాటలనేసరికి యోగి స్వరంలోకి ఎక్కడలేని కాఠిన్యం వచ్చింది. గొంతెత్తి పెద్ద స్వరంతో అన్నాడు. నీ సంగతి మాట్లాడడం లేదు వైశాలి, నేను నా సంగతి మాట్లాడుతున్నాను. యోగి అనే వెర్రి వెదవకి మొదటగా మగపిల్లవాడు పుడితే బాగుండేది, అది నేనంటోంది. కసిగా అనేసి యోగి అక్కడి నుంచి కోపంగా లేచిపోయాడు. అవ్వక్కైపోయిందామె. అలాంటి పరిణామాన్ని ఆమె ఊహించలేదు. బిడ్డ పుట్టినందుకు సంతోషం కంటే దుఃఖమే కలిగిందామెకు. పాపాయికి నీలిమ అని పేరు పెట్టారు. మొదట్లో యోగి ఆడపిల్ల పుట్టినందుకు బాధపడ్డా తర్వాత తర్వాత మక్కువను పెంచుకోసాగాడు. తన అనే భావం అతన్ని వివసుణ్ణి చేస్తుంది. ఆ పాపాయి తన అంశ, తనలోని ఒక భాగం ఆ పాపాయి రూపాన్ని సంతరించుకుంది. ఆ పాపాయి పెరుగుతుంది, తనను నాన్న అని పిలుస్తుంది. ఎంత బాగుంటుంది అలా పిలిపించుకోవడం. ఎప్పుడు పెరుగుతుందో ఏమో.
కూతురు ఇప్పుడు అతన్ని గుర్తుపడుతోంది. అతన్ని చూడగానే బోసినవ్వులు చిందిస్తోంది. యోగికి కూతురు మీద రోజురోజుకు పెరిగిపోతున్న ప్రేమను చూస్తుంటే వైశాలికెందుకో భయం వేయసాగింది. ఒకరోజు ఆమె అతనితో అంది, యోగి, నువ్వు రాజుని రవిని ఈ మధ్య పట్టించుకోవడం లేదు. అదేంటి, పట్టించుకుంటున్నాను కదా. ఎక్కడ పట్టించుకుంటున్నావు? ఎంతసేపు నీకు నీలితోనే సరిపోతుంది. కూతుర్ని ప్రేమగా చూసుకోవడం కూడా తప్పేనా వైశాలి? తప్పని కాదు, వాళ్ళని కూడా సరిగ్గా చూడమంటున్నాను. కొంతసేపు ఆగి మళ్ళీ అంది, ఒక మాట చెబుతాను, ఏమీ అనుకోవు కదూ యోగి? ఏంటన్నట్లు చూశాడతను. సందేహిస్తూ సందేహిస్తూనే ఆ మంది, పాపం వాళ్ళిద్దరూ తండ్రిలేని బిడ్డలు, వాళ్ళని నిర్లక్ష్యం చేయకు యోగి. చాచి మొహాన కొట్టినట్లయింది యోగికి. ఏంటి ఈమె ఇలా మాట్లాడుతోంది? పాపం వాళ్ళు పసిపిల్లలు. ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ మళ్ళీ అన్నదామె, నీలి పుట్టిన దగ్గర నుంచి చూస్తున్నాను, నువ్వు వాళ్ళని అసలు పట్టించుకోవడం లేదు. మొన్న నువ్వు దాన్ని ముద్దు చేస్తున్నప్పుడు చూశాను. రవి నీ దగ్గరకొచ్చి ఏదో అడిగాడు. నువ్వప్పుడు వాణ్ణి ఎలా కసురుకున్నావో గుర్తుందా? పాపం వాడు బిక్కమొహం పెట్టి వెళ్ళి చెట్టు కింద ఒంటరిగా కూర్చున్నాడు. కిటికీ లోపల నుంచే నేను వాణ్ణి గమనించాను. వాడు తనలో తను ఏదో మాట్లాడుకుంటూ కళ్ళు తుడుచుకుంటున్నాడు. నువ్వు రవితోనే ఇలా ఉన్నావంటే ఇంక రాజుతో ఎలా ఉంటావో ఊహించుకోవచ్చు. పాపం వాళ్ళకు అన్యాయం చేయకు యోగి. ముక్కు చీదిందామె. ఆమె మాటలకు యోగికి చిర్రెత్తుకొచ్చింది. అతని మొహం కందగడ్లా తయారైంది. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, వైశాలి, నువ్వు నన్ను చాలా అవమానిస్తున్నావు అన్నాడు. అవమానపరచడం ఏముంది, ఉన్నమాటే అంటున్నాను అన్నదామె. యోగికి తనెప్పుడూ కావాలని అలా ప్రవర్తించినట్లు గుర్తులేదు. ఆమె మాటలు అతని ఒంట్లో రక్తాన్ని మరిగించసాగాయి. ఉద్వేగంలో మనుషులు వివేకాన్ని కోల్పోతారు. ఇప్పుడు అతని పరిస్థితి అలాగే అయింది. వైశాలి తనను బిలో the belt దెబ్బ కొట్టినట్లుగా ఫీల్ అయ్యాడు. ఆమె తనను మరీ అధముడిగా చిత్రిస్తోంది. తనేదో నిజంగానే దుర్మార్గం చేసినట్లు ఆమె ముక్కు చీదుకుంటూ కూర్చోవడం అతనికి పుండు మీద కారం పూసినట్లుగా అయింది. వైశాలి, నేను కూడా ఓ మాట అనాలనుకుంటున్నాను కసిగా అన్నాడు ఆమె వైపు చూస్తూ. ఏంటో చెప్పరాదా? తలను ఇటు తిప్పకుండా గదగదంగా అన్నదామె. నువ్వు నీలిని సరిగ్గా చూడడం లేదు. ఎందుకు చూడడం లేదు? చూడకపోవడం ఏమిటి? నేను తల్లిని కాదా? తల్లివేననుకో, కాకపోతే పక్షపాతం చూపిస్తున్నావు. వాళ్ళిద్దరినీ అతి ప్రేమగా చూస్తున్నావు. దీన్ని మాత్రం సవితి తల్లిలా చూస్తున్నావు. యోగి, మాట్లాడేదానికి అర్థం పర్థం ఉండాలి. నువ్వేం మాట్లాడుతున్నావో ఏం మాట్లాడదలుచుకున్నావో నాకేమీ అర్థం కావడం లేదు అతని వైపు సూటిగా చూస్తూ అన్నదామె. అర్థం కాకపోవడానికి ఏముంది? నువ్వు నీలి కంటే పెద్దవాళ్ళిద్దరి మీద ఎక్కువ ప్రేమను చూపిస్తున్నావు. దానికి అర్థం నీకు నీలిని పుట్టించిన నా మీద కంటే వాళ్ళిద్దరినీ పుట్టించిన మొదటి మొగుడు మీద ఎక్కువ ప్రేమ ఉంది. యోగి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మాట్లాడుతుందేమిటో నీకేమన్నా తెలుస్తోందా? ఆమె అరిచిన అరుపుకి ఆమె చంకలోని పిల్ల ఉలిక్కిపడి ఏడుపు మొదలుపెట్టింది.
యోగి విసురుగా లేచి నిలబడ్డాడు. నేను కరెక్ట్గానే మాట్లాడాను గాని ముందు పిల్ల ఏడుస్తోంది, దాని సంగతి చూడు. చరచరా బయటికి నడిచాడతను. బయటకొచ్చాక అతనికి సంభాషణ ఇలా ఎలా మారిందో అర్థం కాలేదు. కావాలని తనెప్పుడు రవిని గాని రాజుని గాని విసుక్కోలేదు. కాకపోతే నీలుని అతి ప్రేమగా చూడడం మట్టుకు నిజం. అంత మాత్రాన తను వాళ్లను ఎక్కడ నిర్లక్ష్యం చేశాడని కాసేపు ఆలోచించడానికి ప్రయత్నించాడు. ఈ మధ్య తను వాళ్లను సాయంత్రం పూట షికారుకు తీసుకువెళ్ళలేదు. అందుకు కారణం కూడా వైశాలి ప్రసవము, తర్వాత పసిపిల్లతో ఆమెకు తీరిక లేకపోవడము, అంతకు మునుపు ఆమె గర్భం మూలంగా ఆయాసపడిపోవడం. ఇప్పుడైనా గాని ఆమె తమతో పాటు వస్తుందా? ఆ రాత్రి అతను వైశాలితో అన్నాడు, వైశాలి, మనం ఇలా చీటికి మాటికి అనవసర విషయాల మీద పోట్లాడుకోవడమేం బాగాలేదు. మాట్లాడలేదామె. ముభావంగా తలను వేరే వైపు తిప్పుకుంది. ఇవాళ పగలల్లా నేను ఈ విషయం మీదే ఆలోచించాను వైశాలి, అతను మళ్ళీ అన్నాడు. ఎంత ఆలోచించినా నేను వాళ్లను ఎక్కడ నిర్లక్ష్యం చేస్తున్నానో అర్థం కాలేదు. నా మీదొట్టు, వాళ్ల పట్ల నాకు ఏ ద్వేషభావమూ లేదు. చురుగ్గా చూసిందామె. ఆ మాటలన్నీ ఎందుకు, ఈ సంగతి చెప్పు. వాళ్లను నువ్వు షికారుకు తీసుకువెళ్ళి ఎన్నాళ్ళయింది? ఇంతే కదా, తేలిగ్గా నిట్టూర్చాడతను. ఈ విషయమైతే నాకు కూడా అనిపించింది. అయితే కారణం మట్టుకు నీకు తెలీదా? నీ ప్రసవము, పసిపిల్ల వీటి మూలంగానే మనం వెళ్ళలేదు. రేపటి నుంచి వెళదాం, సరేనా? నన్ను వదిలే యోగి, ఈ పసిపిల్లతో నేనెక్కడికి రాగలను? పాపం వాళ్ళని తీసుకుని వెళ్ళు, సంతోషిస్తారు. సరే వైశాలి, రేపటి నుంచి అలాగే తీసుకుని వెళతాను.